అంటే BIBLE సాంప్రదాయం ఏంటి? చెల్లెల్ని పెళ్లి చేసుకోవడం. అంటే BIBLE సాంప్రదాయం ఏంటి? చెల్లెల్ని పెళ్లి చేసుకోవడం. ఇదండి ఈ BIBLE సాంప్రదాయం ఏంటంటే ఇది పరమ చండాలమైనటువంటి సాంప్రదాయం. ఈ ఎంత దరిద్రమైనటువంటి సాంప్రదాయము మన దేశానికి పనికిరాదు.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ఈ యొక్క వీడియో వీక్షిస్తున్నటువంటి వీక్షకులందరికీ నా యొక్క వందనాలండి. హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? అయితే మిత్రులారా, పొద్దున్న లేచిన కాడ నుండి ఈ మతోన్మాదులు అనే వాళ్ళు BIBLE మీద బుర్ర జల్లుతూనే ఉన్నారండి. వాటికి మనం జవాబు చెప్తూనే ఉన్నాం. వాళ్ళ కోసం ఈ జవాబులను అనుకోబాకండి. దయచేసి క్రైస్తవులను అవేర్నెస్ చేయటానికి, లేకపోతే క్రైస్తవులకు కొన్ని విషయాలు తెలియజేసి మీకు లేకపోతే మీ తర్వాత తరం వారికి ఈ యొక్క విషయాలు అందజేయటం ద్వారా BIBLE పరిశుద్ధ గ్రంథము, బైబిల్లో ఏ తప్పు లేదు అని చెప్పడమే నా యొక్క ఉద్దేశము. ఈరోజు మరొక BIBLE ప్రశ్నకు జవాబు మీతో చెప్పదలుచుకున్నాను. అబ్రహాం గారు తన చెల్లిని పెళ్లి చేసుకున్నాడు, ఇది BIBLE ఆచారము, వావి వరుసలు బైబిల్లో లేవు, ఇలాంటి చండాలమైనటువంటి సాంప్రదాయము, ఇలాంటి దరిద్రమైన సాంప్రదాయాలు ఉన్నాయని చెప్పి ఒక సత్యబాబు అనే ఒక అసత్యబాబు సుత్తి కబుర్లు చెప్తా ఉన్నాడు అనమాట. వాటికి ఈరోజు జవాబు చూద్దామండి. తప్పనిసరి వీడియో చూడండి. వీడియో మొత్తం నాకు తెలుసు అనుకోబాకండి, అందరూ నాకు తెలుసు కదా, అన్నీ తెలుసు కదా అని దయచేసి అనుకోబాకండి. తప్పనిసరిగా వీడియో మొత్తం చూసి కొన్ని విషయాలు తెలుసుకొని అనేకులకు షేర్ చేసి సత్యాన్ని బలపరచండి, అనేకులకు తెలియజేయండి. ఆయన ఏ విధంగా మాట్లాడారో అనే ఒక మాటలు మనం విందామండి.
మీకు ఒక మాట చెప్తాను. ఆది కాండము ఇరవయో అధ్యాయము పన్నెండవ వచనాన్ని ఒకసారి చదువుతున్నాను, వినండి. అంతేకాక ఆమె నా చెల్లెలను మాట నిజమే, ఆమె నా తండ్రి కుమార్తె గాని నా తల్లి కుమార్తె కాదు, ఆమె నాకు భార్య అయినది. చూసారా, విన్నారా? ఎవరంట అబ్రహాము యొక్క భార్య? ఎవరంట? నా తల్లి సంతానములో నుండి వచ్చింది కాదు, నా తండ్రి సంతానములో నుండి వచ్చిందే, నాకు వరుసకి చెల్లెలే అంటున్నాడు. అంటే BIBLE సాంప్రదాయం ఏంటి? చెల్లెల్ని పెళ్లి చేసుకోవడం. అంటే BIBLE సాంప్రదాయం ఏంటి? చెల్లెల్ని పెళ్లి చేసుకోవడం. అంటే BIBLE సాంప్రదాయం ఏంటి? చెల్లెల్ని పెళ్లి చేసుకోవడం. అన్నగారు చెల్లెల్ని పాడు చేయటం. అమ్నోను అనేవాడు పాడు చేశాడు కదా దావీదు కూతురు తామారుని పిన్న తల్లి దగ్గర పడుకోవడం. యాకోబు కొడుకు పడుకున్నాడు కదా రూబేన్ అనేవాడు. ఇదండి ఈ BIBLE సాంప్రదాయం ఏంటంటే ఇది పరమ చండాలమైనటువంటి సాంప్రదాయం. ఈ ఇదండి ఈ BIBLE సాంప్రదాయం ఏంటంటే ఇది పరమ చండాలమైనటువంటి సాంప్రదాయం. ఈ ఇదండి ఈ BIBLE సాంప్రదాయం ఏంటంటే ఇది పరమ చండాలమైనటువంటి సాంప్రదాయం. ఈ BIBLE సాంప్రదాయం మన దేశానికి పనికొస్తుందంటారా? మన భారతీయులకి పనిచేస్తుందంటారా ఈ BIBLEలో చెప్పేటటువంటి సాంప్రదాయం? పాస్టర్లు ఏమంటారు? విశ్వాసులు ఏమంటారు? BIBLEలో ఏమైతే ఉందో అది తూచా తప్పకుండా మేము పాటించాలండి, BIBLE చెప్పినట్టుగానే మేము నడాలి అంటారు. మరి క్రైస్తవులు వయసు వచ్చినటువంటి కుర్రోళ్ళకి మీ కూతుళ్ళని పెళ్లి చేస్తారా? మరి అదే కదా ఉంది BIBLEలో, ఇదే కదా మీరు నమ్ముతున్నారు, ఇది నమ్మేసే కదా మీరు పరలోకం వెళ్ళిపోదాం అనుకుంటున్నారు. ఎంత దరిద్రమైనటువంటి సాంప్రదాయము మన దేశానికి పనికిరాదు. ఎంత దరిద్రమైనటువంటి సాంప్రదాయము మన దేశానికి పనికిరాదు.
కదా. ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నారండి పొద్దున్న లేచిన కాడ నుండి. ఇప్పుడు BIBLE మీద ఇలాగా చండాలమైన సాంప్రదాయం, దరిద్ర సాంప్రదాయం, మీ పిల్లలకి ఇలాగే ఇచ్చి పెళ్లి చేస్తారా, ఈ భారతదేశం సంబంధం లేదు అది ఇది మాట్లాడతారు కదా. మరి ఇలా మాట్లాడినప్పుడు వీళ్ళు హిందూ గ్రంథాలకు వెళ్ళి మరి కూతురుగా ఉన్నటువంటి సరస్వతిని ఎలా పెళ్లి చేసుకున్నాడు, పెళ్లి చేసుకోక ముందు ఎలా రేప్ చేశాడు అని బ్రహ్మ గురించి మాట్లాడినా, పొరుగువారి భార్యలతో కృష్ణుడు రాసలీల పేరుతో రాత్రంతా చేసింది ఏంటి అని అడిగినా, పక్కోడు భార్య దగ్గరికి, బృంద భార్యకి అదేవిధంగా తులసి భార్య దగ్గరికి వాళ్ళ ముగుడు వేషంలో వెళ్ళి విష్ణువు చేసిన రేపు గురించి మానభంగం అత్యాచారం చేశాడు కదా, మరి మరి దాని గురించి ఏంటి అని చెప్పి మనం అడిగితే కనుక, అలాగే శివుడు పొరులు భార్యల దగ్గరికి బట్టలు లేకుండా వెళ్ళి వికృత చేష్టలు చేయటం ఏంటి, కొంతమందిని వశీకరణ మంత్రం చేత కొంతమందిని వశీకరణ చేసుకుని పార్వతి తెలియకుండా పార్వతికి తెలియకుండా తీసుకుని వెళ్ళిపోయి ఆ కార్యక్రమాలు చేస్తున్నప్పుడు పార్వతీదేవి శపించి గొడవ చేసింది కదా, మరి వాటి గురించి ఏంటి, ఇలాగా అనేక ప్రశ్నలు అడిగితే మాత్రం చూసావా చూసావా మా హిందూ సాంప్రదాయాన్ని, మా హిందూ దేవుళ్ళ గురించి నోటుకొచ్చి మాట్లాడతారు అంటారు. ముడ్డి కింద ఇంత గబ్బు పెట్టుకొని గురుగింజ కిందంట తన కింద ఉన్నటువంటి నలుపు తెలియదంట. ఇన్ని ఇన్ని పెట్టుకొని వాటి గురించి ఆలోచన చేయకుండా పరిశుద్ధ గ్రంథమైనటువంటి BIBLE విషయంకి వచ్చేసరికి నోటికొచ్చి మాట్లాడతారా? ఎవరైతే ఈ సత్యబాబు ఉన్నాడో ఈ సత్యబాబు పాస్టర్గా చేశానని చెప్పుకుంటున్నాడు. మరి BIBLE పట్ల కామన్ సెన్స్, కనీసం ఇంగిత జ్ఞానం ఉందా? కనీసం ఒకసారి చదివి ఉంటాడు కదా BIBLE అంటే. కావాలని చేస్తున్నారండి. ఇది తెలీదా అంటే అన్నీ తెలుసండి. సరే, సత్యబాబుకి ఒక పాయింట్ తెలీదు, అది చెప్తాను ఈరోజు. సత్యబాబు కాదు, చాలామంది సేవకులకి చాలామంది విశ్వాసులకి కొన్ని విషయాలు తెలియదు కాబట్టి మేము చెబుతున్నాము. ఆ వీడియోలు అందాలు అందరికీ అనేకులు చేరాలి. సత్యబాబు నీకు చెప్పేది ఏంటంటే, నువ్వు కావాలని చేస్తున్నావు, నువ్వు బతకడం కోసం అయితే ఏదో అడుక్కు తిని బతికినా, లేకపోతే ఇంకొక రకంగా బతికినా, లేకపోతే ఇలాంటి బతుకు కూడా అనవసరం. కావాలని మనసు చంపుకొని ఈ లోకం కోసం ఎంతమంది బతుకు, ఈ లోకం కాదు, మన ప్రయాస మన విశ్వాసం ఈ లోకం కోసం అయితే అది అనవసరం. మనం నిత్యత్వం కోసం పరలోకంలో ఎప్పటికి ఉండే దేవుడి దగ్గర ఉండాల్సినటువంటి జీవితం కోసం ఆలోచన చేయాలి. ఈ లోకం కోసం దేవుడిని నమ్ముకోవటం, దేవుడి పట్ల నోటి నోటి గురించి మాట్లాడటం, పరిశుద్ధ గ్రంథం గురించి ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం ఏదైతే ఉందో అది కేవలం నువ్వు మనసు చంపుకొని మాట్లాడుతున్నావు, మనసుకు చంపుకొని ఇలాంటి పని చేస్తున్నావు అనేది ప్రజలందరికీ తెలుసు. కానీ బతుకు ఇలాంటి బతుకు వేస్ట్ అంటున్నాను నేను. వృద్ధాప్యానికి వచ్చావు, కాటికి కా కాళ్ళు చాపుకునే పరిస్థితికి వచ్చావు. కాబట్టి మనసులో మనస్సాక్షి అనేది ఒకటి బతుకుంటే కనుక వీడియో చూసి సత్యాన్ని తెలుసుకొని ఇంకోసారి అలా మాట్లాడకుండా ఉండు. కనీసం ఈ యొక్క విషయంలో అయినా సరే సత్యాన్ని తెలుసుకో, దేవుని క్షమాపణ వేడుకుంటే ఖచ్చితంగా దేవుడు క్షమించి తిరిగి చేర్చుకునే, తప్పిపోయిన కుమారుడుగా చేర్చుకునే అవకాశం ఉంది. కాబట్టి ఈ యొక్క వీడియో విని వీళ్ళేదో మారుతారని సరే మారదని ఆశపడదాం, కానీ ఈ వీడియో అనేకులు చేరాల్సిన బాధ్యత మీదేనండి. సత్యాన్ని తెలియ చేరి చేరదీయాల్సినటువంటి జవాబుని అనేకులు చేరదీయాల్సిన బాధ్యత మీదే. హైందవులు మాత్రం ఈ BIBLE ప్రశ్నల్ని, BIBLE పట్ల అలాంటిది ఇలాంటిదని మాత్రం వాళ్ళు ఏ ఐక్యంగా వాళ్ళు షేర్ చేస్తూ ఉన్నారు. మన క్రైస్తవులు ఏం చేస్తూ ఉన్నారు? మీరు కూడా షేర్ చేసి గొప్ప పరిశుద్ధ మార్గం ఏదైతే ఉందో ఈ యొక్క పరిశుద్ధ మార్గంలోకి ఈ రాకుండా ప్రజలను ఆపుతున్నటువంటి ఈ యొక్క దురాత్మ సంబంధాలు ఎవరైతే ప్రయత్నం ఏదైతే ఉందో దాన్ని ఆపాల్సిన బాధ్యత మీదేనండి. క్రైస్తవ విస్తరణ జరిగితే ఏం జరుగుద్ది? క్రైస్తవ విస్తరణ జరిగితే పరిశుద్ధ మార్గం ఏర్పడుతుంది. దేశానికి మంచిది, కుటుంబానికి మంచిది, ప్రపంచానికి మంచిది, అలాగే వాళ్ళ జీవితానికి కూడా మంచిది, ఆధ్యాత్మిక జీవితానికి కూడా మంచిది. కాబట్టి అదే మన పాకులాట. కాబట్టి దాన్ని ఆపటం కోసం దురాత్మ అనుచరులు, దురాత్మ చేసే పనులు ఇలాంటివి అనమాట. కాబట్టి అది ఆగాలి అంటే నా ఒక్కడి వల్ల ఎవరి వల్ల సాధ్యం కాదు. దేవుడి పక్షాన నిలబడినటువంటి మన వల్లే సాధ్యము. ఎఫెసీ పత్రికలో ఉన్నట్టుగా దురాత్మ అనుచరులతో మనం పోరాడాల్సింది ఉంది, దురాత్మ చేసే పన్నాగాలతో మనం పోరాడాల్సింది ఉంది. సర్వంగా కవచం ధరించుకుని మనం సత్య సత్యవాక్యాన్ని చేతబట్టుకొని మనం ఎదుర్కొంటే తప్ప దేవుడే వచ్చి చేసుకోడు కాదండి. దేవుడి పక్షాన్ని నిలబడ్డ వాళ్ళని ప్రోత్సహించండి. ఈ యొక్క వీడియోని అనేకులకి షేర్ చేస్తుందని మనవి చేస్తా ఉన్నాను. సరే, సబ్జెక్టులకు వెళ్దామండి. చూడండి, అబ్రహాం చెల్లిని చేసుకున్నాడు చెల్లిని చేసుకున్నాడు అన్నాడు కదా అన్నాడు కదా గతంలో కూడా లలిత్ కుమారు ఇలాంటి విషయాలు మాట్లాడినప్పుడు చూద్దాం. చెల్లితో పడుకునే మతం ఏదైనా ఒక వీడియో చేసామండి. చూడండి, చెల్లితో పడుకునే మతం ఏది, ఇది డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తా చూడండి. విష్ణువు విష్ణువు ఆ కవలగా, విష్ణువు తన భార్య ఇద్దరు కలిసి కవలగా పుడతారు. వాళ్ళు కవలగా పుట్టినప్పుడు కూడా అప్పుడు వారు వరుసగా అన్నా చెల్లెలు అవుతారు కదా, అయినా సరే పెళ్లి చేసుకుంటారు అనేది ఒక విషయం దీంట్లో ఉంది. అట్లాగే చాలా విషయాలు అన్నా చెల్లెల విషయంలో మనకు వేదంలో, ఋగ్వేదంలో కూడా భూమి మీద ఈ యొక్క అన్నా చెల్లెలు సంబంధం ఏదైతే ఉందో తప్పు కాదు అని చెప్పి యమా యమిలా మాట్లాడుకున్న సందర్భాల గురించి కూడా నేను ఋగ్వేదం నుండి చూపించాను, అన్నా చెల్లెలు సంబంధించిన సంబంధం సంబంధం గురించి. కాబట్టి అలాగే ఇతను మాట్లాడాడు కదా రూబేన్ అని చెప్పి, అమ్నోన్ అని చెప్పి, వాటన్నిటి గురించి కూడా ఈ యొక్క వీడియోలో తెలియజేశాను, చూడండి. ఇప్పుడు హిందూ గ్రంథాల గురించి చూపించట్లేదు కానీ ప్రజెంట్ ప్రజెంట్ BIBLE గురించి చూపిస్తాను. హిందూ గ్రంథాల గురించి కావాలంటే ఈ లింక్ డిస్క్రిప్షన్లోకి వెళ్ళండి. హిందూ గ్రంథాల్లో అన్నా చెల్లెలు పెళ్లి చేసుకున్న సందర్భాలు ఉన్నాయి. అలాగే ఈ మధ్యకాలంలో వచ్చిన వావి వరుసలు అనేది వీళ్ళకి సునస్సేపుడు అనేది కథ కాన్సెప్ట్లో ఉందో, అంతకుముందు ఎవరికి నచ్చినట్టుగా వాడు ఎవరికి నచ్చితే బా ఆమెని వాళ్ళు ఎత్తుకుపోయే సందర్భాలు వీళ్ళ గ్రంథాల్లో ఉన్నాయి తప్ప తర్వాత వావి వరుసల కాన్సెప్ట్ వచ్చింది అనేది కూడా వాళ్ళ గ్రంథాల్లో చూపించడం జరిగింది. ఇలాంటి విషయాలు చాలా ఉన్నాయి, ఈ యొక్క వీడియోలు చూడండి.
సరే, ఇప్పుడు అబ్రహాం గురించి వెళ్ళే ముందు ఇతను కొన్ని విషయాలు మాట్లాడాడు. ఇది అమ్నోను గురించి కూడా మాట్లాడాడు కదా, చూద్దాం. ఇక్కడ ఏముంది సత్యబాబు, సుత్తిబాబు, అసత్యబాబు చూడు, రెండో సమూయేలు గ్రంథం పదమూడవ అధ్యాయము పన్నెండవ వచనం. ఆమె నా అన్న నన్ను అవమానపరచకము, ఆమె ఎవరు తామరు ఏమంటుంది అన్నతోటి, అన్న నా నన్ను అవమానపరచకు, ఇలాగ చేయుట ఇజ్రాయేలుకు తగదు, ఇటు జార కార్యము నీవు చేయవద్దు అని చెప్పి అమ్నోనుతో చెప్పిన సందర్భం. ఇక్కడ ఏమంటుంది? ఇజ్రాయేలులకు ఇలాగ చేయట తగదు, ఇజ్రాయేలులకు ఇది తగదు, ఇటు జార కార్యం నీవు చేయవద్దు. ఒక అన్న చెల్లెల్ని సంభోగించడానికి బలవంత పెడుతున్నప్పుడు చెల్లి ఏమంటుందంటే ఇలాంటి కార్యము ఇజ్రాయేలులకు తగదు, అంటే ఇజ్రాయేలులో అలాంటి ఆచారం లేదు, BIBLE అన్నా చెల్లి సంబంధ సంబంధాన్ని సమర్థించదు, వావి వరుసలు వచ్చిన తర్వాత సంబంధ సమర్థించదు అంటున్నావు అని చెప్పి BIBLE స్పష్టంగా ఉంది. నువ్వేమంటున్నావు? BIBLE ఆచారం ఇది, BIBLE ఆచారం చండాలమైన ఆచారము, ఇలాంటి దుర్మార్గపు ఆలోచన ఆ ఆచారం అనేది BIBLE లో ఉంది అని సత్యబాబు నువ్వు మాట్లాడుతూ ఉన్నావు. కనీసం ఆ సందర్భం గురించి కూడా నీకు తెలుసు కదా. ఇక్కడ ఏమంటుంది BIBLE లో? తామరు అన్నతో అమ్నోనుతోటి ఇజ్రాయేలులకు తగదు ఇటు జాగ్రత్త కార్యం అని చెప్పి స్పష్టంగా చెప్పబడుతుంది. మరి మరి ఇజ్రాయేలులో అలాంటి ఆచారం ఉందని ఎలా మాట్లాడతావు సుత్తిబాబు నువ్వు? ఇప్పటికైనా సత్యం తెలుసుకో, అసత్యం నుండి బయటికి రా. అది ఇజ్రాయేల్ ఆచారం ఆచారం కాదు, అది అన్యుల ఆచారం చూపిస్తాను ఈరోజు. తర్వాత చూద్దాన్ని. ఆదికాండం ముప్పై ఐదో అధ్యాయం. ఇజ్రాయేల్ ఆ దేశంలో నివసించుచున్నప్పుడు రూబేను వెళ్ళి తన తండ్రి ఉపపత్ని అయిన బిల్హాతో శయించెను. యాకోబు కొడుకైనటువంటి రూబేను యాకోబు భార్యలో ఉన్నటువంటి ఒక భార్యతో, వేరే అంటే ఇతని అమ్మతో కాదు కానీ యాకోబుకు ఉన్నటువంటి భార్యల్లో ఒక భార్యతోటి ఈ రూ పెద్ద కొడుకు రూబేను ఏం చేస్తాడంటే సంబంధం పెట్టుకున్నాడు, బిల్హాతో పెట్టుకున్నాడు. దానికి దాన్ని సమర్థిస్తుందా BIBLE? దాన్ని BIBLE సమర్థిస్తుందా? సమర్థించట్లా. చూడు, ఆదికాండం నలభై తొమ్మిదో అధ్యాయం మనకి నాలుగో వచనం కనుక గమనిస్తే యాకోబు ఏమంటున్నాడు? తండ్రి అయిన యాకోబు కొడుకైన రూబేనుతో ఏమంటున్నాడు? నీళ్ల వలె చంచలుడు అయి నీవు అతిశయం పొందువు పొందవు అని చెప్పి మాట్లాడుతూ ఈ యాకోబు దీవించే సందర్భాల్లో ఎవరో రూబేను గురించి అలాగే షిమ్యోను అని వారి గురించి కూడా మాట్లాడుతూ వాళ్ళని ఏమంటున్నాడంటే శపిస్తున్నాడు. చూడండి, వీళ్ళని ఏమంటున్నాడంటే నా ప్రాణమా వారి ఆలోచనతో చేరవద్దు, నా ఘనమ సంఘం చేరవద్దు చెప్పి మాట్లాడుతూ ఏమంటున్నాడంటే చూడండి, వారి కోపం యాకోబులో వారిని విభజించేదను, ఇజ్రాయేలులో వారిని చెదరగొట్టేదను, అవి శపించబడును. శపిస్తున్నాడండి ఎవరిని? రూబేను సంతానం, రూబేనుని అలాగే షిమ్యోను వాళ్ళు శపిస్తూ చూడండి, యూదా నీ సహోదరులు నిన్ను స్తుతించెదరు అని చెప్పి యూదాని దీవిస్తున్నాడు. మంచిగా జీవించిన యూదాని దీవిస్తూ ఈ యొక్క షిమ్యోను అనేవాడిని షిమ్యోను అనేవాడిని అలాగే రూబేన్ అనేవాడిని యాకోబు శపిస్తున్నాడు. అంటే అది తప్పు, నువ్వు చేసిన పని. ఏం చేశాడంట? నువ్వు చంచల మనస్కుడయి తండ్రి మనసు చూడండి, నీ తండ్రి మంచము మీది కెక్కితివి, దానిని అపవిత్రము చేసితివి. అంటే అది అపవిత్రమైన పని చేసావు నువ్వు అని BIBLE దాన్ని అపవిత్రతగా ఖండిస్తుంది.
ఖండిస్తుంది అని చెప్పి శపిస్తున్నాడు సందర్భాలు బైబిల్లో కనపడుతున్నాయి. ఇవంతా ఎందుకు రాయబడ్డాయి అంటే మనకు బుద్ధి కలుగుటకై రాయబడింది అని చెప్పి మన కొత్త నిబంధనలు స్పష్టంగా వచ్చిన బైబిల్లో వాక్యం ఉంది. మనం బుద్ధి తెచ్చుకోవాలి, ఇలాంటి పనులు చేయకూడదు, అపవిత్రమైన పని, శాపాలు పొందుకుంటాం దానివల్ల అని చెప్పి కష్టాలు పడతాం, తప్పు, అది చేయకూడదు అని చెప్తుంది BIBLE. కాబట్టి ఇక్కడ BIBLE అట్లా సమర్థించినట్లుగా, ఆ అమ్నోను తామర్ కాన్సెప్ట్లు సమర్థించినట్టుగా, అలాగే రూబేన్ కాన్సెప్ట్లు సమర్థించినట్టుగా నువ్వు మళ్ళీ మాట్లాడుతూ ఉన్నావు. సమర్థిస్తుందా BIBLE? దాన్ని తప్పని ఖండిస్తుందా? బుర్ర పనిచేస్తుందా అంటున్నా నీకు. మీ మీ బుర్రలో ఉన్నది బ్రెయిన్ అయితే కనుక, మీ బుర్రలో ఉన్నది పెంట కాదు పేడ కాదు అనుకుంటే కనుక దయచేసి మా మాటలు బుర్రకి ఎక్కించుకోండి, మనస్సాక్షి చంపుకోకుండా జీవించండి. అది అది అయిపోయిందండి. అమ్నోను గురించి చెప్పేసా, రూబేన్ గురించి చెప్పేసా. సరే అయితే ఇప్పుడు అబ్రహాం గురించి వచ్చావు. అబ్రహాము చెల్లిని చేసుకోవటం అనేది BIBLE సాంప్రదాయము అని మాట్లాడు. BIBLE సాంప్రదాయం కాదు. అబ్రహాము అబ్రహామును దేవుడు పిలిచే టయానికే అబ్రహాము విగ్రహారాధికున్నాడు. అప్పుడు అబ్రహాము అప్పటికే విగ్రహారాధికుడు ఉన్నాడు. విగ్రహారాధికుల ఆచారం ప్రకారంగా అబ్రహాము చెల్లిని చేసుకున్నాడు. చెల్లినంటే సొంత చెల్లి కాదండి. అబ్రహాముకు భార్యలు ఉంటే ఒక భార్యకి అబ్రహాం కొడుకు అయితే ఇంకొక భార్యకి పుట్టినటువంటి ఆమెని సారాయిని ఈ యొక్క అబ్రహాము చేసుకున్నాడు. అంటే చెల్లి వరుస అయిన ఆమెని చేసుకున్నాడు. అది విగ్రహారాధికుడు ఉన్నప్పుడు విగ్రహారాధికుడు ఉన్నప్పుడు అబ్రహాము యెహోవా అబ్రహామును యెహోవా పిలవక ముందే చేసుకున్నాడు. కాబట్టి అది తీసుకొచ్చి BIBLE సాంప్రదాయం ఇది అంటున్నాడు. BIBLE సాంప్రదాయం కాదు సత్యబాబు, అది విగ్రహ సంబంధమైన సాంప్రదాయము. చూపిస్తా చూడు, ఇక్కడ చూడండి, యెహోషువ గ్రంథం ఇరవై నాలుగు అధ్యాయం రెండో వచనం చూడండి. దేవుడైన యెహోవా చెప్పున్నది ఏమనగా, ఆది కాలం నుండి మీ పితరులు అనగా అబ్రహామునకును నాహోరుకును తండ్రి అయిన తెరహు కుటుంబీకులు నది యూఫ్రటీసు నది అద్దరు నివసించినప్పుడు ఇతర దేవతలు పూజించరి. ఈ నాహోరు కుటుంబీకులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు విగ్రహారాధన చేసేవాళ్ళు, ఓకే అనేది చెప్తుంది. అయితే నేను నది అద్దరి నుండి మీ పితరుడైన అబ్రహామును తోడుకొని వచ్చి ఈ నది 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 పరిహార ప్రాంతాల్లో అంటే యూఫ్రటీసు నది పరిహార ప్రాంతాల్లో నివసిస్తూ వీళ్ళు విగ్రహారాధన చేసేవాళ్ళుగా ఉన్నారు. ఆ టైంలో నేను పిలిచాను మిమ్మల్ని అని చెప్పి యెహోవా మాట్లాడుతూ చూడండి, అబ్రహాము హారాన్లో కాపురం ఉండక మునుపు మెసొపొతామియాలో ఉన్నప్పుడు మహిమగల దేవుడు అతనికి ప్రత్యక్షమై పిలిచాడు. చూడండి, ఇది అపోస్తలుల కార్యం ఏడో అధ్యాయం రెండో వచనం. హారాన్లో కాపురం ఉండెను, తన తండ్రి చనిపోయిన తర్వాత బయలుదేరాడు. అంటే అబ్రహామును శారాయిని పెళ్లి చేసుకున్న తర్వాత పెళ్లి చేసుకుని విగ్రహారాధికుడుగా ఉండు అని మెసొపొతామియాలో ఉన్నప్పుడు, నది అద్దర నివసిస్తున్నప్పుడు, ఈ నాహోరు కుటుంబాలంతా నివసిస్తున్నప్పుడు అప్పటికే పెళ్ళైన కాన్సెప్ట్లో అప్పుడు తర్వాత అంటే దాదాపు అబ్రహాముకి ఈ డెబ్బై ఏళ్ళు ముందు డెబ్బై ఏళ్ళకి ముందు అప్పుడు ఆయన అబ్రహాము పిలవటం జరిగింది. అప్పటికే అబ్రహాముకి పెళ్ళి అయిపోయింది, శారాయిని కలిగి ఉన్నట్టుగా BIBLE చూస్తే మనకు ఒక సారాంశాన్ని తీసుకుని అర్థమవుతుంది. కాబట్టి చూడండి, ఎలా చెప్తున్నాను అంటే చూడండి, ఎందుకంటే అబ్రహాము అంతకుముందు శారాయిని పెళ్లి కాకముందు, అది యెహోవాని నమ్మకముందే, యెహోవా పిలవకముందే అబ్రహాము శారాయిని చేసుకున్నాడు అంటానికి ఇంకొంచెం బలంగా ఆధారాలు చూపిస్తారు చూడండి. ఆదికాండం పదకొండవ అధ్యాయం ఇరవై తొమ్మిది వచనం చూడండి. ఆ అబ్రహాము భార్య పేరు సారాయి. ఒకవేళ అబ్రహాము ఆ అబ్రహామును యెహోవా దేవుడు పిలవ పిలిచిన తర్వాత కనుక శారాయిని చేసుకుంటే కనుక అప్పుడు దేవుడు ఈ యొక్క కాన్సెప్ట్ రాసి ఉండేవాడు కాదు. ఆమె పేరు అంతకుముందు శారాయి, ఇప్పుడు ఆమె శారాయి, ఇప్పుడు ఆమె ఏంటంట సారాయి అని తన కోడలు తీసుకుని వచ్చింది. ఓకే చూడండి, అంతకుముందు ఆమె పేరు శారాయి. ఓకే, శారాయి పేరు శారాయి అనవద్దు, ఎలా అనగా ఆమె పేరు శారా. యెహోవా దేవుడు శారాయి శారాయి అనే పేరు ఏదైతే ఉందో యెహోవా దేవుడు శారాయి అని పెట్టకుండా శారాయి అని పేరుని మారుస్తున్నాడు. మార్చడం ఎందుకు వచ్చింది? ఎందుకు వచ్చిందంటే అబ్రహాము పెళ్లి చేసుకున్నప్పటికీ ఆమె పేరు శారాయి. అలాగే అబ్రహాము అబ్రహాము పేరు కూడా అంతకుముందు అబ్రాము, అబ్రాము అయితే దేవుడు అబ్రహాముగా మారుస్తున్నాడు. అలాగే అబ్రహాము భార్య అయినటువంటి శారాయి పేరు శారాగా మారుస్తున్నాడు. అంటే ఎందుకు మార్చాల్సి వచ్చింది అంటే అంతకుముందు అన్యుడిగా ఉన్నప్పుడు ఆయన పేరు అబ్రహాము, అన్యురాలుగా ఉన్నప్పుడు ఆమె పేరు శారాయి. దేవుడు నమ్ముకున్న తర్వాత అబ్రహాము వాళ్ళకి వచ్చిన వాగ్దానాన్ని బట్టి వాగ్దానానికి సరిపడా పేరు అబ్రహాము, అబ్రాము కాస్త అబ్రహాముగా పెట్టాడు, శారాయి కాస్త శారాగా పెట్టాడు. ఎందుకంటే ఈ పేర్లు మార్చడం ఎంత కూడా ఎందుకు జరిగిందంటే దేవుడి చిత్తంలో ఉండి వాళ్ళు దేవుడు నమ్ముకున్నప్పుడే అలా పుట్టుంటే కనుక దేవుడు ముందే అలాంటి పేరు పుట్టించేవాడు, పెట్టేవాడు. అలాగే తన పెద్దలకి వాళ్ళు కూడా చెప్పేవాడు, అలా తల్లిదండ్రులు కూడా చెప్పేవాడు. అలాంటి కాన్సెప్ట్ BIBLE కనపడుతుంది. ఎందుకంటే పుట్టబోయే వాళ్ళ పేర్లు ముందే వాళ్ళ జీవితాలను బట్టి పేర్లు అనేది వస్తూ ఉంటాయి అన్నమాట. యాకోబు కానీ, ఏశావు కాన్సెప్ట్లో కానీ, అట్లాగే మనకి అన్నీ మనకి యేసుక్రీస్తు పేరు కానీ, ఇవన్నీ కూడా వాళ్ళ జీవితాన్ని బట్టి పేర్లు పెడతాడు దేవుళ్ళు ఉన్న వాళ్ళ దగ్గర. వీళ్ళు అంతకుముందు దేవుళ్ళు లేరు కాబట్టి అబ్రహా అబ్రాహాముగా ఉండేది, అబ్రాహాముగా ఉండేది, తర్వాత అబ్రహాము అయింది, తర్వాత శారాయిగా ఉండేది, శారాగా అయింది. అంటే వీళ్ళు అంతకుముందు దేవుళ్ళు లేరు, తర్వాత దేవుడు వాళ్ళని ఎన్నుకున్నాడు అనేది కనపడుతుంది. అది కూడా కనాను విగ్రహారాధికులు శిక్షించడం కోసం ఆ విగ్రహారాధికుల్లో ఉన్నటువంటి నీతిమంతులైనటువంటి అబ్రహాముని ఎన్నుకున్నాడు. నీతిమంతులను ఎన్నుకుంటాడు ఆయన, నీతిమంతులు చంపడాయన, నీతిమంతులు సపరేట్ చేస్తాడు. అలాగే యోనా పంపించి వాళ్ళందరూ చంపేయకుండా పంపించి ఒకసారి వార్నింగ్ ఇవ్వడం జరుగుద్ది, వాళ్ళు మారటం జరుగుద్ది. అట్లాగా ఏదైనా ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు ఆయన తొందరపడి నిర్ణయం తీసుకోడు. అట్లాగే భూమి మీద ఉన్న వాళ్ళని నాశనం చేసే ముందు నీతిమంతుడైనటువంటి నోవాహును రక్షించాడు. అట్లాగా ఆయన ఏదైనా డెసిషన్ కనాను వాళ్ళు శిక్షించాలనుకున్నప్పుడు కనాను ఎవరైతే ఈ విగ్రహ సంబంధమైన వాళ్ళు ఎవరైతే ఉన్నారో విగ్రహ సంబంధమైన వాళ్ళు మంచి వాళ్ళు ఎవరు ఉన్నారో ఎత్తికి వాళ్ళు అబ్రహాము మంచిగా కనపడటం వల్ల ఆయన ప్రత్యక్షమే కనపడి మారితే అప్పుడు దాన్ని అబ్రహాముని ఎన్నుకొని ఇజ్రాయెల్ పట్టణాన్ని ఇజ్రాయెల్ వాళ్ళుగా ఏర్పాటు చేశాడు. మొదటి నుండి కూడా ఇజ్రాయెల్ అనే వాళ్ళు పూర్వీకులు ఎవరైతే మొదటి నుండి కూడా వాళ్ళు యెహోవాను పూజించిన వాళ్ళు కాదు, వాళ్ళు విగ్రహారాధికులు.
విగ్రహ సంబంధించిన వాళ్ళ నుండే ఇజ్రాయేల్ వచ్చారు, యెహోవాను ఆరాధించే వాళ్ళు వచ్చారు అనేది కూడా మనకు కనపడుతుంది BIBLE బట్టి. ఇజ్రాయేల్ మూల పురుషులు ఎవరు? విగ్రహారాధికులు కనపడుతుంది. అంటే నేను అనేది ఏంటంటే, దేవుడు అంత నీతిమంతుడిగా ఏ విషయం చాలా జాగ్రత్తగా ఉంటాడు. ఆయన క్వశ్చన్ చేసే క్వశ్చన్ చేయటానికి సరిపోమండి. BIBLE గ్రంథాన్ని ఎవరు కూడా వేలెత్తి చూపించడానికి వల్ల పడని విధంగా దేవుడు తన పరిశుద్ధాత్మతో రాయించాడు. కాబట్టి అబ్రహాము అబ్రహాం పెళ్లి చేసుకోక ముందే పెళ్లి చేసుకోక ముందే విగ్రహారాధికుడు విగ్రహారాధికుడు ఉండగా ఉండగానే విగ్రహారాధికుడు ఉండగానే చెల్లి వరుసను చేసుకున్నాడు. దానికి కారణం ఏంటంటే చూడండి, లేవికాండం పద్దెనిమిది అధ్యాయం రెండో వచనం, మీ దేవుడైన యెహోవాను ఐగుప్తు దేశాచారాల చొప్పున కనాను దేశాచార ఆచారాల చొప్పున చేయకూడదు. ఐగుప్తు దేశాచారము అలాగే కనాను దేశ ఆచారం ఏంటంటే అని చెప్తూ మాట్లాడుతూ ఉన్నాడు. వాళ్ళ ఆచారాలు, ఆచారాలు అంటే వాళ్ళ పద్ధతులు, సంస్కృతి, సాంప్రదాయం. ఆచారాలు ఏంటంటే చూడండి, లేవికాండం పద్దెనిమిది అధ్యాయంలో తొమ్మిదో వచనం కనుక చూస్తే, నీ సహోదరి మానచ్ఛాదనం తీయకూడదు, నీ తండ్రి కుమార్తె అయినను నీ తల్లి కుమార్తె అయినను వారి మానచ్ఛాదనం తీయకూడదు. తండ్రికి ఇద్దరు ముగ్గురు భార్యలు ఉన్నారు అనుకోండి, ఓకే చూడండి, నీ తండ్రి కుమార్తె అయినను నీ తల్లి కుమార్తె అయినా సరే, నీ తండ్రి కుమార్తె అంటే తండ్రికి ఇద్దరు ముగ్గురు భార్యలు ఉంటే వాళ్ళలో వచ్చే కూతురు ఎవరుతున్నారో ఆ కూతురు మానచ్ఛాదం కానీ, నీ సొంత చెల్లి అయినా సరే ఎవరి మానచ్ఛాదం అంటే చెల్లి వరుస వాళ్ళని పెళ్లి చేసుకోకూడదు, చెల్లి వరుస వాళ్ళని పాడు చేయటం అనేది చేయకూడదు, చెల్లి వరుస వాళ్ళతో సంభోగం పెట్టుకోవటం అనేది లేదు లేదు అని లేవికాండ పద్దెనిమిది అధ్యాయంలో చెప్పబడుతుంది. పద్దెనిమిది అధ్యాయం అంటే BIBLE ప్రకారంగా చెల్లి వరుస వాళ్ళు చేసుకోవటం అనేది ఈ అబ్రహాం కాలంలో లేదు. కానీ విగ్రహ సంబంధమైన ఆచారాలు, ఐగుప్తు దేశాచారమే కానీ కనాను దేశాచారం కానీ అలాంటిది ఉంది, అలాంటి పనులు మీరు చేయకండి అని చెప్పి BIBLE లేవికాండ పద్దెనిమిది అధ్యాయం చెప్తుంది. అంటే అబ్రహాము మరి విగ్రహారాధికుడు ఉన్నప్పుడు చెల్లి వరుస చేసుకున్నాడు, అది వాళ్ళ ఆచారం, BIBLE ఆచారం కాదు స్వామి. ఇలాంటి చండాలపు ఆచారము, ఇలాంటి దరిద్రపు ఆచారం అనేది వాళ్ళ సాంప్రదాయంలో ఉండింది, విగ్రహ సంబంధ ఆచారంలో ఉండింది. కాబట్టి దాన్ని తీసుకొచ్చి నీ అజ్ఞానంతో, నీ మట్టి బుర్రతోటి BIBLE మీద రుద్దుతూ, క్రైస్తవం మీద రుద్దుతూ, ఇలాంటిది అవసరమా భారతదేశానికి, ఇలాంటి BIBLE చదవటం అవసరమా, ఇలాంటి చదువు ఇలాంటి BIBLE పాటించే వాళ్ళు మీరు కూడా ఇలా చేసుకుంటారా మీ పెళ్ళిళ్ళుని, అలా పిచ్చి పిచ్చి మాటలన్నీ నోటుకొచ్చి మాట్లాడేస్తున్నాం. ఇకనైనా బుద్ధి తెచ్చుకో, మార్పు చెందాలి. మనిషి అంటే మార్పు చెందాలి, జంతువులాగా ఎప్పుడు ఒక రకంగా ఉండకూడదు, మార్పు చెందుతూ వెళ్ళాలి. మనిషికి బుద్ధి ఒక జ్ఞానం అనేది ఉంది కాబట్టి మార్పు చెందాలి. మొత్తం మొదలారు తెలుసుకోండి. అలాగే క్రైస్తవులు ఇప్పటికైనా విషయం తెలుసుకున్నారు కాబట్టి మీరు ఇక వీడియో అనేది షేర్ చేయండి. విన్నాం కదా, తెలుసుకున్నాం కదా అని కాదు, మాకు తెలుసు కదా అనుకోబాకండి, షేర్ చేయాలి. ఇప్పుడు వాళ్ళు వాళ్ళు దురాత్మానుచరులు బలంగా పనిచేస్తున్నారు ఐక్యంగా. మరి క్రైస్తవులకి ఏం పోయే కాలం వచ్చింది?
చిన్న పాస్టరు, పెద్ద పాస్టర్, వీడు అలాంటి వాడు, వీడు ఈ సిద్ధాంతం వాడు, ఆడు ఆ సిద్ధాంతం వాడు, ఇవన్నీ మనకు అనవసరం కదా. మనం బలంగా బైబుల్ని, క్రైస్తవ్యాన్ని తీసుకుని వెళ్ళాలి. లేకపోతే రాబోతున్న రోజుల్లో ఈ మతోన్మాదులు చెప్పిన మాటలే వినేసేసి క్రైస్తవ్యం మీద విషం పెంచుకొని క్రైస్తవ్యం మీద గొడవలు పెట్టుకుంటూ ఉన్నారు. కాబట్టి వాళ్ళ పన్నాగాని పన్నాగం కుట్రల్ని భగ్నం అవ్వాలంటే మనం కూడా కలిసి కలిసిమెలిసిగా సత్యాన్ని ప్రజల్లో తీసుకుని వెళ్ళాలి, క్రైస్తవం గొప్పతనం చాటి చెప్పాలి. అదే విషయం మిత్రులారా, వీడియో చూసిన వారందరూ కూడా ధన్యవాదాలు. వీడియో నచ్చిన వారు లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా వీడియో ప్రమోట్ అవుతుంది. లైక్ చేయండి, అలాగే కమెంట్ చేసి మీకు అభిప్రాయాన్ని పంచుకోండి, అనేకులకు షేర్ చేసి సత్యాన్ని బలపరచండి. సత్యమేవ జయతే. అందరికీ వందనాలు. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Praise Lord.